మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number 7842323399.
Russia chief of general staff Valery Gerasimov అదృశ్యం కావడం చర్చనీయాంశంగా మారింది. అయితే ప్రిగోజిన్ తిరుగుబాటు అనంతరం ఆయన కొన్నాళ్లు కనిపించలేదని, ఇప్పుడు కూడా అదే పరిస్థితి తలెత్తుండొచ్చని కథనాలు వెలువెత్తుతున్నాయి. ఇదే సమయంలో క్రెమ్లిన్ సైతం మౌనంగా ఉండడం చర్చనీయాంశంగా మారింది.
ఉక్రెయిన్లో రష్యా యుద్ధ ఆపరేషన్లను పర్యవేక్షిస్తున్న top general chief of general staff Valery Gerasimov ఆచూకీ తెలియడం లేదు. ఈ ఏడాది ఇప్పటి వరకు ఆయన మీడియాలోనూ కనిపించలేదు. రష్యా ఆక్రమిత క్రిమియాపై ఉక్రెయిన్ జరిపిన దాడిలో గెరాసిమోవ్ మరణించారనేది విస్తృతంగా ప్రచారంలో ఉంది. దీనిపై క్రెమ్లిన్ నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో సోషల్ మీడియాలో మరిన్ని వదంతులకు రెక్కలొస్తున్నాయి. క్రిమియాలో రష్యా స్థావరాలపై ఈ నెల 4న ఉక్రెయిన్ 2 దాడులు చేసింది. యో పటోరియా నగర సమీపంలో ఉన్న మిలిటరీ యూనిట్, సెవాస్తోపోల్ వద్ద ఉన్న మిలిటరీ కమాండ్ పోస్టులపై ఈ దాడులు జరిగాయి. ఆ సమయంలో సెవాస్తోపోల్ పోస్టు వద్ద గెరాసిమోవ్ ఉన్నారని, ఉక్రెయిన్ జరిపిన ఆ దాడిలో చనిపోయారని ధృవీకరించని వార్తలు అప్పటి నుంచి ప్రచారంలో ఉన్నాయి. దీనికి సంబంధించిన పోస్టులు మైక్రో బ్లాగింగ్ ప్లాట్ఫామ్ ఎక్స్ తో పాటు టెలిగ్రామ్లో చెక్కలు కొడుతున్నాయి. గెరాసిమోవ్ మరణాన్ని ధృవీకరించే ఎలాంటి సాక్ష్యాధారాలు లేకపోయినప్పటికీ దాదాపుగా 3 వారాలుగా క్రెమ్లిన్ మౌనం వహించడం పలు అనుమానాలను రేకెత్తిస్తోందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. గెరాసిమోవ్ చివరిసారిగా గత నెల 29న ఓ ప్రభుత్వ కార్యక్రమంలో దర్శనమిచ్చారు. ఆ తర్వాత నుంచి ఆయన ఎక్కడా ఎవరికీ కనిపించలేదు. గతంలో నల్ల సముద్రంలో నౌకా స్థావరంపై జరిగిన మిసైల్ దాడిలో అడ్మిరల్ విక్టర్ సోకులో మరణించారంటూ వార్తలు వెలువడితే వెంటనే ఉన్నతాధికారులు ఖండించారు. కానీ గెరాసిమోవ్ విషయంలో ఎన్ని వదంతులున్నా క్రెమ్లిన్ నోరు మెదపకపోవడమే అనుమానాలకు ఊతమిస్తోందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అయితే గెరాసిమోవ్కు సంబంధించి నిరుడు కూడా ఇలాంటి సస్పెన్స్ ని కొంతకాలంగా కొనసాగింది. గత జూన్లో వాగ్నర్ గ్రూప్ అధినేత ప్రిగోజిన్ విఫల తిరుగుబాటు అనంతరం గెరాసిమోవ్ కనిపించకుండా పోయారు. అనంతరం కొద్ది కాలానికి ప్రత్యక్షమయ్యారు. ఇప్పుడు అలాగే జరిగే అవకాశాలు లేకపోలేదని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఉక్రెయిన్ యుద్ధంలో విజయం సాధించేలా 3 నెలల క్రితం సెర్గీ సురోవిక్ ను పుతిన్ కమాండర్ గా నియమించారు. అయితే ఆయన్ను తొలగించి ఆర్మీలోని సీనియర్ మోస్ట్ అధికారిని ఆ పదవిలో నియమించారు. ఉక్రెయిన్లో రష్యా కొత్త కమాండర్ జనరల్ Valery Gerasimov వ్యవహరిస్తున్నారు. Valery Gerasimov 2012 నుంచి రష్యా జనరల్ స్టాఫ్ గా కొనసాగుతున్నారు. అప్పటి నుంచి ఉక్రెయిన్ యుద్ధానికి పూర్తి బాధ్యత వహిస్తున్నారు. వాలెరీ కమాండర్ గా రావడంతో ఉక్రెయిన్ లో క్షిపణి దాడులు మరింత పెరిగే అవకాశం ఉందని, దాడులు తీవ్రతరమయ్యే అవకాశాలు ఉన్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక యుద్ధం మరో స్థాయికి వెళ్లడం ఖాయమని మాస్కోకు చెందిన ఒక నిపుణులు వ్యాఖ్యానించారు. అయితే నెల రోజులకు పైగా ఒక వంక రష్యా సేనలు పొరుగున ఉన్న ఉక్రెయిన్లో భీకర పోరాటం చేస్తుండగా అందులో కీలక పాత్ర పోషించవలసిన రష్యా రక్షణ మంత్రి Sergei Shoigu, general staff chief general Valery Gerasimov ఎక్కడా కనిపించలేదు.
యుద్ధ పనులలో తీరిక లేకుండా ఉండడంతో మీడియా ముందుకు రాలేకపోవచ్చని కొందరు ప్రభుత్వ అధికారులు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నా వారి ఉనికి పట్ల బలమైన అనుమానాలు చెలరేగుతున్నాయి. యుద్ధంలో అనుకున్న విధంగా రష్యా సేనలు పురోగతి సాధించలేకపోవడం, ప్రధాన నగరాలను స్వాధీనంలోకి తెచ్చుకోలేకపోవడం, భారీ స్థాయిలో సేనలను కోల్పోవలసి వస్తుండటంతో వీరిద్దరూ శిక్షకు గురయ్యారా అనే బలమైన అనుమానాలు ఈ సందర్భంగా వ్యక్తమవుతున్నాయి. రష్యా రక్షణ మంత్రి సెర్గీ షోయిగు ప్రభుత్వ ఆధీనంలోని టీవీ ఛానల్లో క్లుప్తంగా కనిపించారు. సుమారు ఒక వారం తర్వాత ఆయన మొదటిసారి బహిరంగంగా కనిపించారు. అయితే టీవీల్లో అలా కనిపించి వెళ్లిపోయినా ఆయన గురించిన పుకార్లకు అడ్డుకట్ట పడడం లేదు. వర్చువల్ మీటింగ్ లో రష్యా 24లో పాల్గొన్న షోయిగును కొన్ని సెకన్ల పాటు చూపించారు. సమావేశం ఎప్పుడు జరిగిందో స్పష్టంగా తెలియలేదు. అయితే షోయిగు గుండె సమస్యలతో బాధపడుతున్నాడని రక్షణ శాఖ వర్గాలను ఉటంకిస్తూ రష్యా పరిశోధన అవుట్లెట్ ఏజెంట్స్ట్వో నివేదించిన తర్వాత ఆయన గురించి పుకార్లు వ్యాపించాయి. షోయిగుతో పాటు general staff chief general Valery Gerasimov కూడా ఎక్కడా కనిపించలేదు. The Guardian కథనం ప్రకారం కార్కివ్ లేదా కైవ్ వంటి కీలకమైన ఉక్రేనియన్ నగరాలను స్వాధీనం చేసుకోవడంలో విఫలమై రష్యాను ఆర్థిక ఒంటరితనంలోకి నెట్టిన దాడిలో వారు శిక్షకు గురయ్యారని పుకార్లు వ్యాపించాయి. క్రెమ్లిన్లో కీలకమైన వ్యక్తి అయిన అనాటోలీ చుబైస్ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ వాతావరణ రాయబారి పదవికి రాజీనామా చేసిన కొన్ని రోజుల తర్వాత షోయిగు, గెరాసిమోవ్ అదృశ్యం గురించిన వార్తలు వ్యాపించడం గమనార్హం.